Okay, hi guys. Welcome buddies. కాంచి వచ్చెను. ఎవరబ్బా? Hi bro, hi hi. Welcome bro, welcome. Good evening, good evening brother. ఎక్కడి నుంచి బ్రో? రాయ్ ఫో. Is that moon behind? Yeah, moon moon. మామ, చందమామ. Okay, I will show you. Amazing కదా. Thank you, thank you bro. ఎక్కడి నుంచి బ్రదర్? బ్రదర్ ఎక్కడి నుంచి? Are you from Tamil Nadu? No bro, I'm from Andhra, Andhra Pradesh. Andhra, Andhra. చాలా రోజు బ్రో. ప్లీజ్ లైక్ చేయి బ్రో, లైక్ చేయి. లైక్ చేయలేదు, ప్లీజ్ లైక్ చేయండి bro. Okay, thank you bro, thank you so much. Hi అండి, హాయ్ హాయ్, అందరికీ నమస్తే. Please welcome to my live channel.
Mister Cuts, hi bro, hi hi. You have twenty four views now. Yeah bro, thank you thank you. Yeah. Hariram, like like చేయొచ్చాను. Oh thank you bro, thank you thank you so much. Thank you bro, thank you so much. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Rebel Hanumanthu, hi hi bro, hi hi dude. Hariram, I'm from Tamil Nadu. తమిళనాడా? Okay okay, I'm from Andhra bro, Andhra Pradesh. Welcome bro, welcome to my live. Thank you so much. I think there is so many dogs in their street. Oh, you hear that? <laughs> Yeah yeah yeah. Actually I'm village. Yeah, villagers are so many dogs in street. Mm. But no one is not injury. మనకు అంత ఇంగ్లీష్ రాదు భయ్యా. ఆంధ్రాలో ఎక్కడ? ఆంధ్రాలో మనం కర్నూలు బ్రో, కర్నూలు. నువ్వు ఎక్కడి నుంచి brother? I too love Andhra. Oh thank you bro, thank you so much. I'm also love Tamil, but Tamil నహీ ఆతా. తమిళ్ నాకు రాదు bro. Oh yeah, in the in here there is too many street dogs. Okay okay. Anantapur, అనంతపురమా? Okay okay, పర్లేదు బ్రో. ప్లీజ్ లైక్ చేయి బ్రో, లైక్ చేయలేదు చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఆంధ్రాలో ఎక్కడ బ్రో? బిందు శెట్టి గారు, ఆంధ్రాలో మనది కర్నూలు అండి, కర్నూలు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. Okay, see you see you tomorrow. Okay okay, see you see you. Okay, bye bye. Thank you thank you for your supporting bro, thank you so much. Rebel Hanumanth bro ఉన్నావా బ్రదర్? ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా లైవ్ చేయలేకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లోకి వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్లో వీడియోస్ ఆగవే నువ్వు కొంచెంసేపు. Okay, hello, anybody anybody there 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 see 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 see. Okay, hello, your native place? Ramanjaneyulu Koyyagura. మన నేటివ్ ప్లేస్ వచ్చేసి కర్నూలు అండి. కర్నూలు పక్కలో మనకి ఎయిటీ కిలోమీటర్స్ డిఫరెన్స్ అండి, sorry distance. I'm from Telangana. తెలంగాణనా? Okay okay okay, hi hi. My native place is Kadapa. My like four. Thank you thank you అండి, thank you so much Ramanjaneyulu గారు, thank you so much అండి. అబ్బా హీరో, హలో హీరో తిరు, fourth like done. Thank you thank you అక్క, thank you so much. మా వీరుతో కచ్చి. ఓకే.
ఎవరు లైవ్ చేసేది? లైవ్ చేసేది వీరునే అక్క, వీరునే. ఎవరు మీరు? నేనే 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 అక్క, వీరు వీరుని. ఏందక్క ఎట్లా ఉంది మరి? చేద్దాం అనుకుంటున్నా, చేస్తా. మూన్ మూన్ టింగ్ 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 టింగ్. ఏమో నమ్మ నమ్మాలనిపించట్లేదా? అప్పుడప్పుడు కొన్ని వింతలు జరుగుతూ ఉంటాయి అక్క, చూస్తూ ఉండాలి. Thank you thank you bro, like done, thank you thank you so much Tamil bro. ఆగు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. యా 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 ఎందుకు ఎందుకు? Super good good, thank you అక్క, thank you thank you so much. మూనుని బంధించేద్దామా? వినాయకుడు వస్తున్నారు. అవునా? ఓకే ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ చేయక్క, enjoy enjoy. Hi bro, Tamil bro, hi hi. What's your name bro? ఏంటి అలా అన్నావు నా లైవ్లో? ఏమన్నానక్క? నేనేమన్నా నీ లైవ్లో? Hi bro, Tamil bro. Pritam Mohiti, hey hi hi Pritam, hi Mohit bro. Gopal Raju గారు హాయ్ అండి. లైవ్ ఎక్కడి నుండి? కర్నూలు కర్నూలు. ఏంది బాబాయ్, ఏంటి బాబాయ్ మర్చిపోయినావు అప్పుడే? హాయ్ హాయ్ అక్క, లియోన్ అక్క, hi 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 brother, hi అక్క, thank you. నీతో అస్సలు కచ్చిఫ్ కచ్చిఫ్ కచ్చిఫ్, thank you అక్క, thank you. నేను కూడా నీతో కచ్చి. Like done, thank you అక్క, thank you so much. నా మెసేజ్ స్కిప్ స్కిప్పా? స్కిప్ చేయలేదు. అందరూ రాడ్లు, ఓహో రాడ్లు కాదక్క, అదే అందరూ రోడ్లు పెట్టారు అని ఎందుకు అన్నావు దొంగ? అంటే అందరూ రోడ్లు రోడ్ల మీదే పోతా ఉంటే అందుకే రోడ్డు పెట్టిన. Okay okay. Saranya hi hi Saranya hi, thank you thank you for like. Please like చేయండి, కొత్తగా లైవ్కి వచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. చూడు బాగా అయ్యా, చూసా చూసా నాకు చూసా. టీ తాగావా బ్రదర్? లేదక్క, టీ తాగలే, ఇంకా తాగాలి.
Okay Saranya, where are you from? Where are you from? Velampata laddu five lakh five lakhs పాడిన అతనిని ఎలా తెచ్చారో డ్రమ్స్తో? ఐదు లక్షలా? Okay okay okay. Seventh like నాదే. Thank you బాబాయ్, thank you so much బాబాయ్. నీ ఫేస్లే ఇట్లా ఉందండి మరి మా ఫేసు. ఓకే. Okay okay. అమ్మా నాన్న I miss you. Uppara Ramu, hi Ramu bro. పాట వస్తుంది బ్రో, చూసుకో. ఓకే, పర్లేదు పర్లేదు, చూసుకుందాం. You from? I'm from Andhra Pradesh. Andhra Pradesh అండి. I'm from Andhra Pradesh. I'm Chuddaluru, Tamil Nadu. Okay okay okay, thank you. Please subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీ బావ కమిటీ మెంబర్ అక్కడ వినాయకుడి దగ్గర. అవునా, అందుకే అంత హుషారుగా వెళ్ళిపోయినారు. Okay okay. Mohan Rao hi అన్న. Hi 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 bro. Hi hi, thank you thank you so much. Welcome to my live. నేను అన్సబ్ చేస్తా. ఎందాక బెదిరిస్తున్నావా? మీ బెదిరింపులకి ఎవరు లొంగరు ఇక్కడ. అబ్బాయి లైట్గా కని కటింగ్ చేయించు. పర్లేదు బాబాయ్, ఇట్లనే బాగుంది నాకు. హాయ్ పుష్ప అక్క, హాయ్ హాయ్. ఎలా ఉన్నావు? బాగున్నాను అక్క, నువ్వెలా ఉన్నావు? Ninth like done, thank you thank you. బాగున్నారా? నేను బాగున్నాను బ్రో, మీరు ఎలా ఉన్నారు చెప్పండి. అన్లైక్ కొడతా. కొట్టు కొట్టు. అంతేనా? అంతే అంతే. హాయ్ పుష్ప సిస్ అంటుంది. Padmavathi fashion world, hi hi Padmavathi అక్క, hi hi. Good evening, good evening అక్క, good evening good evening. Prakash hi bro, hi hi. Super అన్న, thank you thank you bro, thank you so much. ఇందాక అప్పుడే బాయ్ వీరా? సర్లే, మేము కూడా అట్లా వస్తాం. నేను లైవ్లోకి వచ్చి నేను కూడా హాయ్ బాయ్ లైక్ చెప్తాను, బాయ్ అంటాను అంతే. ఇక hi life style, like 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 like. Come on guys, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచైనా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి. కామెంట్స్ కామెంట్ చేయండి అయ్యా, కామెంట్ చేయండి. సబ్ కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. యా, మూడు కనిపిస్తుందా అక్క? ఎట్లా ఉంది? తెల్లగా నిగనిగలాడుతూ ఉంది. ఎత్తుకొచ్చేద్దామా? Share share share. చెప్పక్క ఏంటి విశేషాలు? పుష్ప అక్క ఎలా ఉంది లైవ్?
తీసుకురా పోయి. రాకెట్ బుక్ చేసుకుంటాను అక్క. రాకెట్ బుక్ చేసుకుంటాను, పోయి తీసుకొని వస్తాను. రా Vanitha cakes and vlogs, hi bro. Hi Vanitha sister, hi hi, thank you so much. ఏం బాలే లైవ్? బాలేదా? ఏమైంది, బ్లర్గా వస్తుందా? ఎక్కడి నుంచి? కర్నూలు, కర్నూలు, కర్నూలు నుంచి. ఆహాహాహా. ఏ- ఏమైంది అక్క? చెప్పక్క చెప్పు. లైవ్ క్లారిటీగానే ఉందా లేకపోతే లేదా? క్లారిటీ లేకపోతే లైవ్ ఎండ్ చేసేస్తాను నేను. మనకు first of all live clarity important. Clarity లేదంటే వేస్ట్, ఎంత చేసినా వేస్ట్. నా లైవ్ గురించి, ఓ నీ లైవ్ గురించా? నేను నా లైవ్ గురించే చెప్తావనేమో అనుకున్నా. ఏం బాలే లైవ్ అంటే నేనేమో అనుకున్నా. <laughs> ఓకే ఓకే ఓకే. ఏమైంది అక్క? బాగానే ఉంది కదా, పర్లేదు. అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజ్, ఎనీ చేంజ్? అంతా ఓకేనా? ఓకే, అయిపోయింది, లైట్ ఫెయిల్ అయింది. కొంచెం తొందరగానే చేసింటే బాగుండే, బాగా కనిపిస్తుంటేనేమో. త్రీ డేస్ నుంచి రన్ అవ్వట్లే. అవునా? ఏదో అలా నడుస్తుంది. కొంచెం ఒక టూ డేస్ గ్యాప్ ఇవ్వక, కొంచెం ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయి. సరే మరి, సరే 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 మరి, సరే మరి, సరే మరి, సరే సరే మరి. వాచ్ అవర్స్ తగ్గుతాయేమో. నువ్వు ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైందాక? అంటే ఎన్ని మంత్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి? ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు అది చెప్పు. Five months. ఇంకా టైం ఉంది కదా అక్క. ఇప్పుడు ఎంత ఉంది కరెక్ట్ వాచ్ టైం? ఎంత ఉంది? నాకు ఫస్ట్లో అలాగే తగ్గినాయి.
తగ్గినాయా? అలా ఎలా తగ్గుతాయి అబ్బా? వన్ కే వన్ కేనా? ఓకే ఓకే, వస్తాయిలే అక్క, వస్తాయి వస్తాయి. కొంచెం గట్టిగా చేయక్క. నేను పెట్టి మూడు నెలలు పైన అయింది అంతే. త్రీ మంత్స్కే మానిటైజేషన్ కంప్లీట్ అయింది అక్క. అంతా రోడ్డు మహిమ. ఆ, Sai Kalyani Akkireddy, hi hi Sai Kalyani Akkireddy, tenth like done. Thank you thank you Kalyani Reddy, Kalyani Sai Akki. బాబా ఎన్ని పేర్లు ఉన్నాయి, నాలుగు పేర్లు ఉన్నాయి. అందులో ఏ పేరు అబ్బా నీది? స్మైల్. మానిటైజేషన్ అయిందా? అయిందక్క, మానిటైజేషన్ అయిపోయింది. పక్కన డాలర్ సింబల్ వస్తుందా? పక్కన డాలర్ సింబల్ కనిపిస్తుందా అక్క? Kalyani okay okay, hi hi Kalyani. ఎక్కడి నుంచి కళ్యాణి గారు, ఎక్కడి నుంచి? వచ్చిందక్క డాలర్ సింబల్? కొట్టక్క దానిపైన మీ ఆస్తులన్నీ కొట్టేసే మాకు. మీకు ఎంత ఆస్తి ఉంటే అంత కొట్టేసేయండి దాంట్లో. రాజమండ్రి లేదుగా. మ్మ్. ఎందుకు లేదక్క, ఉంది కదా, సైడ్కి డాలర్ సింబల్ ఉంది కదా. బే బేనా? బే ఏంది? నీకు ఎన్ని ఉన్నాయి వాచ్ అవర్స్? కంప్లీట్ అయిందక్క నాకు, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. మానిటైజేషన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. డాలర్ సింబల్ కనిపించట్లేదా? ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నావు బ్రో? కర్నూలు నుండి, కర్నూలు నుంచి అండి, కర్నూలు నుంచి. బాయ్ చెప్పానండి. బాయ్ చెప్పారా? నాకు బే అన్నట్లుంది, ఏందో అది. ఓకే ఓకే, వేషాలు ఆపుతాము. అదేందక్క డాలర్ సింబల్ కనిపించట్లేదా? చాట్ చాట్ పక్కలోనే రూపీ రూపీస్ ఉంటాయి కదా. బే కాదంట. ఆ, ఆ, అదే బే కాదంట లేక నువ్వు మళ్ళీ గుచ్చి గుచ్చి అడగకు. బే కాదంటలే, బాయ్ అంట. బాయ్ కర్నూలు అబ్బాయి గారు. ఓకే ఓకే కళ్యాణ్ గారు, మీరు ఎక్కడి నుంచి? ఆర్జేవై అని పెట్టారు. ఆర్జేవై అంటే ఏంటి? రాజమండ్రినా లేకపోతే ఏంటది?
జాయిన్ బటనా? జాయిన్ బటన్ నేను ఆన్ చేసుకోలేదుగా. అంటే మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు కాబట్టి నేను ఆన్ చేసుకోలేదు. సో సబ్స్క్రైబర్స్ మేబీ ఒక టెన్ కే ట్వంటీ కే అయితే ఆన్ చేస్తాను అక్క. అప్పుడైతే మనకు ఛాన్స్ ఉంటుంది. మన ఛానల్లోకి వచ్చి చూసినా కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇంత తక్కువ మందికి జాయిన్ బటన్ అంటే కష్టం. సో అందుకే super chat super thanks on చేసుకున్నాక. రాజమండ్రి ఓకే ఓకే కళ్యాణ్ గారు ఓకే ఓకే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. రాజమండ్రి ఓకే బాయ్ తమ్ము. అంతేలేక సూపర్ చాట్ చేయండి అంటే వెళ్ళిపోతామంటారు, బాయ్ అంటారు. సరే సరేలే, okay okay. Hello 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 Kalyan గారు చెప్పండి చెప్పండి. ఉన్నానులే, ఉన్నాను ఉన్నాను చెప్పండి చెప్పండి. చీకటి అయిపోయింది. కమాన్ గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తూ ఉన్నారో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. కళ్యాణ్ గారు చెప్పండి చెప్పండి చెప్పండి. కళ్యాణ్ గారు ఉన్నారా? పుష్ప అక్క వెళ్ళిపోయినావా? అంతేలేక వెళ్ళిపోతారు తమ్మునికి సపోర్ట్ చేయండి అనేసరికి. బాయ్ అండి. ఓకే ఓకే బాయ్ అండి కళ్యాణ్ గారు, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి.
నువ్వే కుక్క.
కుదిరితే మన ఛానల్లోకి వెళ్ళి మా వీడియోస్ చూడండి మీకు నచ్చితే. Okay bye bye. సరే ఓకే బాయ్ గైస్.
అండి.
లైవ్లో ఉన్న వాళ్ళందరికీ బాయ్ అండి. అందులోనూ లైట్ ఫెయిల్ అయింది, నేను కూడా పెద్దగా కనిపించాను కాబట్టి అందుకే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా. ఓకే అండి, thank you అండి, thank you Kalyan గారు, thank you so much. మీకు ఛానల్ ఉందా? ఛానల్ ఉంటే ప్లీజ్ మన షార్ట్ వీడియోకి ఏదో ఒక వీడియోకి కామెంట్ చేయండి, నాకు నోటిఫికేషన్ వస్తుంది, తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తానండి ఛానల్ ఉంటే. ఓకేనా? Okay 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 done done.
ఎక్కబడ్డాడు.
Kalapuli Appan. Stop it, this is you can't do this. Why ray, why why? ఏడ పోడా మైరే మైరే. ఏంద్రా స్వామి, I don't know your language, but go for a job, that's better option.
మూడు కావాలి నాకు.
Yeah yeah I'm doing my job. Yeah, this I'm free time. This is my free time. Spending this time. Yeah, free time.
hi, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
The streaming doesn't fit you brother. Why? How can you say this? I'm doing my job and my I'm free time. This is my spending time YouTube. But why you see my life? How can you say this? This is not good. Okay. First of all, you good because you are South Indian. Overall అబ్బే సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ అనుకోండి గూటం నా కొడుకులు. South Indians are dirty brother. You are so so dirty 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 and dirty. గలీజ్ నా కొడుకులు మీరంతా. పీత గుద్ద నా కొడుకులు ఈ ఆయనలు అందరూ. నార్త్ నా కొడుకులు. ఎక్కడి నుంచి వస్తారా మీరు? ఆ? ఆడ చూసుకోలేరు కానీ అంతా మా మీద పడి చేస్తా ఉన్నారు. బాల్ లౌడేగా బాల్. పో అమ్మా, నువ్వు టైం రెస్ట్ తీసుకో బాగా. ఉం? రావద్దబ్బా, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఓకే ఓకే, బాయ్ గాయస్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ బాయ్ అండి. అయ్యో రామ, అట్లా తిడుతున్నారేంటండి? ఏం చేస్తామండి ఇట్లా నా కొడుకు ఉమ్, ఇట్లా వాళ్ళు వస్తామంటే అట్లా అప్పుడప్పుడు అట్లా వేయాలి, తప్పదు కదా. ఏంటి వెళ్ళలేదా మీరు? వెళ్తా అన్నారు అప్పటి నుంచి బాయ్ బాయ్ అని చెప్తా ఉన్నారు, ఇంకా ఉన్నారా మీరు? నేను వెళ్ళిపోయారేమో అనుకున్నా. షిట్. హ్మ్. నేను కనిపించట్లేదు లేబ్బా. డైలీ ఈ టైంకి లైవ్లోకి వస్తారా అంటే నేను ఫేస్ లైవ్ చేయనండి. మ్యాక్సిమం నేను ఫేస్ లైవ్ చేయను. నేను రోడ్ రోడ్డు లైవే ఎక్కువ పెడతాను. ఫేస్ లైవ్ ఎందుకు ఈరోజు చేయాలనిపించింది, అందుకే ఫేస్ లైవ్ పెట్టా. డైలీ అయితే మన రో రోడ్డు లైవే ఉంటుందండి. ఈరోజు స్పెషల్ కర్రీ మీ అమ్మకి పెట్టరా, అది పోయి మీ అమ్మకి పెట్టు. మీరు కూడా సరే ఉంటా అన్నారు కదా, పెట్టేస్తారేమో అనుకున్నా. ఉమ్, అవునవును పెట్టేస్తాను. అబ్బా, ఈ బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ వస్తావని నేను పోతానబ్బా. పోతానండి కళ్యాణ్ గారు. ఓకే, దీనికన్నా ఫేస్ లైవ్ చేస్తే ఇలా నా కొడుకులు వస్తా ఉంటారు, అందుకే దానికన్నా బెటర్ రోడ్డు లైవ్. ఎవరి చీకు తింటా ఏమీ ఉండదు.
చేసినంతకాలం చూస్తూ ఉంటాడు, పోయేవాడు పోతూ ఉంటాడు, వచ్చేవాడు వస్తూ ఉంటాడు. దానికే ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి నాకు. ఓకే, thank you అండి. Thank you so much Kalyani గారు. Welcome to my live. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. Thank you so much. Okay okay bye bye. Okay bye అండి, బాయ్. కామెంట్ చేయడం మర్చిపోకండి మా షార్ట్ వీడియోకి. Okay okay bye.